ఈ కథ రాజా హర్షవర్ధన్ మరియు అతని భార్య రాణి అమృతవర్షిణికి సంబంధించినది. రాజా హర్షవర్ధన్ చాలా మంచివాడు మరియు ధర్మాన్ని పాటించే రాజు. అలాగే రాణి అమృతవర్షిణి అత్యంత సౌందర్యవతి మరియు పతివ్రత స్త్రీ. వారి జీవితం చాలా సాఫీగా సాగుతున్నప్పుడు అనూహ్యంగా ఒకరోజు అంతా మారిపోయింది. వారు తమ జీవితంలో చాలా భయంకరమైన సమయాన్ని గడపవలసి వచ్చింది. ఒకసారి స్వర్గలోకంలో శనిదేవుడు మరియు లక్ష్మీదేవి మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అని తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ విషయంపై వారిద్దరి మధ్య చాలాసేపు వాదన జరిగింది. కానీ వారు తుది నిర్ణయానికి రాలేకపోయారు. చివరికి వారు భూలోకంలో అత్యంత నిజాయితీపరుడైన వ్యక్తి నుండి వారిద్దరిలో ఎవరు గొప్పవారో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. వారిద్దరూ భూలోకంలో ప్రయాగరాజ్యను పాలించే రాజు అయిన హర్షవర్ధన్ వద్దకు వెళ్లాలని నిర్ణయించుకుంటారు. శనిదేవుడు మరియు లక్ష్మీదేవి హర్షవర్ధన్ వద్దకు చేరుకుని వారు తమ వాదన వినిపించి తమకు తుది తీర్పును ఇవ్వవలసినదిగా కోరతారు. ఇప్పుడు హర్షవర్ధన్ అయోమయంలో పడిపోతాడు. అతనికి ఈ విషయమై తుది తీర్పు ఇవ్వడానికి ఎటువంటి మార్గం కనిపించలేదు. చివరికి అతను వారిద్దరి నుండి ఒక నెల రోజులు గడువు కోరతాడు. ఇది విని శనిదేవుడు మరియు లక్ష్మీదేవి తమ వాదన యొక్క తుది నిర్ణయం వినడానికి ఒక నెల తర్వాత తప్పకుండా వస్తామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన తర్వాత హర్షవర్ధన్కు పగలు రాత్రి నిద్ర కరువైపోయింది. ఎందుకంటే అతను ఒకరిని గొప్పవారు అని చెబితే మరొకరి కోపాగ్ని జ్వాలలకు బలి కావలసి వస్తుందని అతనికి బాగా తెలుసు. ఈ ఆలోచనలో మునిగి ఉన్న హర్షవర్ధన్ను చూసి అతని భార్య అమృతవర్షిణి అతని చింతకు కారణం ఏమిటని అడుగుతుంది. హర్షవర్ధన్ తన భార్యతో పూర్తి విషయం చెప్తాడు. అంతా విన్న తర్వాత ఆమె హర్షవర్ధనుడితో, స్వామి, మీరు ఒక వెండి ఆసనం మరియు ఒక బంగారు ఆసనం తయారు చేయించండి. బంగారు ఆసనం మీ సింహాసనంకు కుడివైపు మరియు వెండి ఆసనం ఎడమవైపు పెట్టించండి. లక్ష్మీదేవి మరియు శనిదేవుడు వచ్చినప్పుడు లక్ష్మీదేవి మాతృస్వరూపం కనుక ఆమె మీ కుడివైపు గల బంగారు ఆసనాన్ని స్వీకరిస్తారు మరియు శనిదేవుడు ఎడమవైపు ఉన్న ఆసనంలో ఆసీనులు అవుతారు. మీరు వారి ఏ ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా మౌనం వహించండి. వారు మిమ్మల్ని తుది నిర్ణయం తెలియజేయమని అడిగినప్పుడు మీరు వారితో మీరే స్వయంగా మీ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పండి. ఒక నెల తర్వాత లక్ష్మీదేవి మరియు శనిదేవుడు వచ్చినప్పుడు రాణి అమృతవర్షిణి చెప్పినట్లుగానే జరిగింది. లక్ష్మీదేవి కుడివైపు ఉన్న బంగారు ఆసనంలో కూర్చుంది మరియు శనిదేవుడు ఎడమవైపు ఉన్న వెండి ఆసనంలో కూర్చున్నారు. వారు తుది నిర్ణయం కోసం ఒత్తిడి చేసి అడిగినప్పుడు రాజు రాణి చెప్పిన సమాధానాన్ని వారితో చెప్తాడు. ఇది విని శనిదేవుడు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. లక్ష్మీదేవి వెళ్తూ వెళ్తూ హర్షవర్ధనుడితో, రాజా, నువ్వు త్వరలోనే విపత్కర పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. కానీ ఆ పరిస్థితులను ఎదుర్కోవడానికి నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. త్వరలోనే శనిదేవుని కోపం వలన ప్రయాగ్రాజ్యంలో చాలా భయంకరమైన కరువు సంభవిస్తుంది. ప్రజలు ఆకలితో చనిపోసాగారు. ఈ స్థితి హర్షవర్ధనుణ్ణి తీవ్ర మనస్తాపం చెందలా చేసింది. ఏ మార్గం కనిపించకపోవడంతో దాదాపు ఒక సంవత్సరం తర్వాత అతను తన రాజ్యాన్ని త్యజించాలి అని నిర్ణయించుకున్నాడు. ఒక రాత్రి అతను తన భార్యతో రాజ్యాన్ని వదిలి వెళ్లిపోతూ కష్ట సమయంలో ఉపయోగపడతాయని ఒక సంచితో కొన్ని రత్నాలు మరియు ఆభరణాలు తీసుకున్నాడు. హర్షవర్ధన్ తన భార్య అమృతవర్షిణితో రాజ్యభవనం నుండి బయలుదేరిన వెంటనే పెనుగాలులు వీస్తూ తీవ్ర తుఫానుతో చుట్టూ చీకటి ఆవరించింది. ఆ పెను తుఫాను దాటికి ఇద్దరూ మార్గం తప్పిపోతామనే భయంతో ఒకచోట నిలబడ్డారు. అప్పుడు లక్ష్మీదేవి ఒక చిన్న అమ్మాయి రూపంలో వచ్చి లాంతరు సహాయంతో ఆ ఇద్దరినీ నది ఒడ్డునకు చేర్చింది. హర్షవర్ధన్ తన భార్యతో నది ఒడ్డునకు చేరుకున్నాడు. కాని ఇప్పుడు నది దాటడం వారికి పెద్ద సమస్యగా మారింది. అంతలో ఒక ముసలి నావికుడు నావ నడుపుతూ వారి వైపు వచ్చాడు. హర్షవర్ధన్ వారిని నది అవతలి ఒడ్డుకు చేర్చమని అతనికి విన్నవించుకున్నాడు. నావికుడు వారితో తన నావ చాలా చిన్నదని మరియు తేలికైనదని చెప్పి ఒక్కొక్కరిగా మాత్రమే దాటడం మంచిదని తెలియజేస్తాడు. రాజు సరే అనడంతో మొదట రాణిని, తర్వాత రాజా హర్షవర్ధన్ను నది దాటిస్తాడు. చివరికి ఆ ఆభరణాల గల పెద్ద సంచిని తీసుకురావడానికి బయలుదేరతాడు. కాని అతను ఆభరణాల సంచిని నది అవతలి వైపుకు చేర్చకుండా ఆ సంచి తీసుకుని అదృశ్యమయ్యాడు. హర్షవర్ధన్ కొంతసేపు నావికుడు కోసం ఎదురుచూశాడు. కాని ఆ నావికుడు ఎంతసేపటికి రాకపోవడంతో అతను మరెవరో కాదని ఆ శనిదేవుడే అని హర్షవర్ధన్కు అర్థమవుతుంది. హర్షవర్ధన్ మరియు అతని భార్య నది ఒడ్డున నడుస్తూ నడుస్తూ ఒక చిన్న గ్రామానికి చేరుకుంటారు. అక్కడి ప్రజలు అందరూ అడవికి వెళ్లి అక్కడి చెట్లను నరికి ఆ కలపను అమ్మటమే వారికి జీవనాధారం. హర్షవర్ధన్ కూడా తన భార్యతో కలిసి అదే గ్రామంలో నివసించసాగాడు. వారు అడవిలో గల చందనపు చెట్లు నరికి తెచ్చి సమీప గ్రామంలో అమ్మేవారు. కొద్ది కాలంలోనే చందనపు చెక్కలు అమ్మి వారు చాలా ధనం సంపాదించారు మరియు సుఖంగా జీవితం గడుపుతున్నారు. ఇదంతా లక్ష్మీదేవి కృప వలనే సాధ్యమైంది. వారిని అలా సుఖంగా ఉండడం చూసిన శనిదేవుడు మళ్లీ వారికి ఒక సవాల్ను విసిరాడు. ఒకరోజు ఆ గ్రామం నుండి చందనపు చెక్కలు తీసుకుని ఇతర దేశాలకు వెళ్లే ఒక వ్యాపారి ఓడ అక్కడ చిక్కుకుపోయింది. అతను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓడ కదలలేదు. అతనికి ఏమీ చెయ్యాలో కూడా అర్థం కాలేదు. అంతలో శనిదేవుడు బ్రాహ్మణ రూపం ధరించి అతని వద్దకు వస్తాడు. అతను వ్యాపారితో, నేను నీ ఓడను కదిలేటట్లు చేసే ఉపాయం చెప్పగలనని అంటాడు. ఆ వ్యాపారి అతనితో ఆ ఉపాయం ఏమిటో వెంటనే తెలియజేయమని వేడుకుంటాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న శనిదేవుడు ఆ వ్యాపారితో, నువ్వు గ్రామ ప్రజలందరికీ విందు ఏర్పాటు చెయ్యి. విందుకు వచ్చిన వారిలో ఎవరైనా పతివ్రత వంటి స్త్రీ ఉంటే ఆమె నీ ఓడను తాకిన వెంటనే నీ ఓడ కదులుతుంది అని సమాధానం ఇచ్చాడు. వ్యాపారి సరే అని ఆ బ్రాహ్మణుడు చెప్పినట్లుగానే విందు ఏర్పాటు చేసి గ్రామంలోని ప్రజలు అందరినీ ఆహ్వానించసాగాడు. అలా ఆ వ్యాపారి హర్షవర్ధన్ ఇంటికి చేరుకున్నప్పుడు అమృతవర్షిణి ఆ వ్యాపారితో, నా భర్త అడవికి చెట్లు నరకడానికి వెళ్లారని చెప్పి అతని ఆహ్వానాన్ని తిరస్కరిస్తుంది. వ్యాపారి తిరిగి వెళ్లి జరిగింది అంతా ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్న శనిదేవునికి చెప్తాడు. శనిదేవుడు ఆ వ్యాపారితో, ఈమె నీవు వెతుకుతున్న ఆ పతివ్రతా స్త్రీ, ఈమెకు మాత్రమే నీ ఓడను కదిలించగలిగే శక్తి ఉందని చెప్తాడు. ఆ వ్యాపారి సాయంత్రం మళ్లీ వారింటికి వెళ్తాడు. అప్పుడు హర్షవర్ధన్ ఇంట్లోనే ఉంటాడు. హర్షవర్ధన్కు విషయం అంతా చెప్పి విందుకు ఆహ్వానిస్తాడు. అతను ఆ వ్యాపారి ఆహ్వానాన్ని మన్నించి వారు ఆ ఓడ దగ్గరకు వెళ్తారు. ఆ వ్యాపారి హర్షవర్ధన్ మరియు అతని భార్య అమృతవర్షిణితో ఆ ఓడను తాకి కదిలేటట్లు చేయమని వేడుకుంటాడు. తన భర్త ఆదేశం మేరకు అమృతవర్షిణి ఓడను తాకిన వెంటనే అది కదలడం ప్రారంభించింది. ఇది చూసిన వ్యాపారి మనసులో దాగి ఉన్న దుర్బుద్ధి మేలుకుంటుంది. ఎందుకు ఈమెను నాతో తీసుకుని వెళ్ళకూడదు? ఒకవేళ ఓడ మళ్లీ మార్గం మధ్యలో చిక్కుకుంటే నేను మళ్లీ ఇబ్బంది పడవలసి వస్తుంది. అదే ఈమె నా ఓడలో ఉంటే ఏ ఇబ్బంది లేకుండా నా ప్రయాణం సాఫీగా సాగిపోతుంది అని అనుకుంటాడు. ఇలా ఆలోచించి ఆ వ్యాపారి అమృతవర్షిణిని అమాంతం ఎత్తుకొని తన ఓడలోకి తీసుకుని వెళ్ళిపోతాడు. ఓడ అప్పటికే కదలడం మొదలైపోవడంతో హర్షవర్ధన్ గట్టిగట్టిగా కేకలు వేస్తాడు. కానీ ఓడ అప్పటికే చాలా దూరం వెళ్ళిపోతుంది. అమృతవర్షిణి అత్యంత సౌందర్యవతి అయినందున ఆ వ్యాపారి మనసులో ఇప్పుడు కామవాంఛ కూడా మేలుకుంటుంది. అతను అమృతవర్షిణితో తనని వివాహం చేసుకోమని కోరినప్పుడు ఆమె ఆ వ్యాపారిని వివాహం చేసుకునేందుకు తిరస్కరిస్తుంది. కానీ రాణి సౌందర్యంపై మోహితుడైన ఆ వ్యాపారి ఎల్లప్పుడూ ఆమె వెనకే ఉంటూ ఆమెను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. వ్యాపారి వికృత చర్యలకు విసిగిపోయిన రాణి అమృతవర్షిణి తన సతీతత్వాన్ని రక్షించుకోవడానికి ఆమెను వికృతంగా మార్చవలసినదిగా సూర్యదేవుని వేడుకుంటుంది. ఆమె ప్రార్థన విన్న సూర్యభగవానుడు ఆమె శరీరాన్ని కుష్ఠురోగగ్రస్తురాలిగా వికృతంగా మారుస్తాడు. ఇక్కడ రాజా హర్షవర్ధన్ కూడా ఏడుస్తూ నది ఒడ్డు వెంబడి బయలుదేరాడు. అతను ఒకవేళ ఓడ తను వెళ్లే దిశలో వస్తే తన భార్యను రక్షించుకోగలనన్న ఆశతో అతను చాలా రోజులు ఎదురుచూశాడు. చివరికి ఓడ రాకపోవడంతో అతను నది ఒడ్డున ఉన్న ఒక ఆశ్రమ సాధువులతో కలిసి జీవనం సాగిస్తాడు. అతను అక్కడ సాధువులకు సేవ చేస్తూ ఆవులను మేపుతూ ఆవు పేడతో పిడకలు తయారు చేసేవాడు. ఆ పిడకలు లక్ష్మీదేవి కృప వలన బంగారపు ఇటుకలుగా మారిపోయేవి. ఈ విధంగా కొద్ది రోజుల్లోనే అతని వద్ద బంగారు ఇటుకలు పుష్కలంగా ఉండసాగాయి. ఒకరోజు హర్షవర్ధన్ భార్యను తీసుకువెళ్లిన అదే వ్యాపారి ఓడ అక్కడికి వచ్చింది. హర్షవర్ధన్ వ్యాపారిని గుర్తుపట్టాడు. కానీ ఆ వ్యాపారిని మొదటిసారి చూస్తున్నట్లు నటించసాగాడు. అతను వ్యాపారికి తనను తోడుగా తీసుకుని వెళ్తే ఒక బంగారు ఇటుకను బహుమతిగా ఇస్తానని ఆశ చూపాడు. వ్యాపారి కూడా హర్షవర్ధన్ను గుర్తుపట్టాడు. కానీ బంగారు ఇటుక లోభంతో సరే అని హర్షవర్ధన్ను తన ఓడలో కూర్చోమన్నాడు. ఓడ కదిలి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వ్యాపారి హర్షవర్ధన్ను సముద్రంలోకి తోసేశాడు. హర్షవర్ధన్ అరుపులు అమృతవర్షినికి స్పష్టంగా వినిపించాయి. ఆమె ఒక చెక్క దుంగను సముద్రంలో హర్షవర్ధన్కు అందేలా విసిరింది. ఆ చెక్క దుంగ సహాయంతో హర్షవర్ధన్ ఒక సురక్షిత ప్రదేశం చేరుకున్నాడు. అక్కడకు వచ్చి వెళ్లే ఓడలన్నీ పన్నులు చెల్లించవలసి ఉంటుంది. అపరిచిత వ్యక్తిని ఆ ప్రదేశంలో చూసి అక్కడి పనిచేసేవారు మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారని అడుగుతారు. అప్పుడు హర్షవర్ధన్ తను అత్యంత దుఃఖితుడైన మనిషినని తన కథ చెప్తాడు. అక్కడి ప్రజలు అతన్ని రాజు వద్దకు తీసుకుని వెళ్తారు. రాజు హర్షవర్ధన్ని నువ్వెవరు అని అడిగినప్పుడు అతను ఒక దుఃఖితుడైన వ్యక్తిననని, ఇలా దురదృష్టవశాత్తు తిరుగుతున్నానని తన కథను చెప్తాడు.
అతను రాజు ముందు దీనాతిదీనంగా ఏదైనా చిన్న నౌకరీ పనిని ఇప్పించవలసిందిగా విన్నపం చేసుకున్నాడు. రాజు కూడా చాలా దయాళుడైనందున అతనిని రాజుగారి ఉద్యానవనంలో తోటమాలిగా నియమించాడు. ఆ రాజ్య రాజుకు ఒక్కగానొక్క కుమార్తె కలదు. ప్రతిరోజు మాలిని అందమైన పూలదండలు తయారు చేసి రాకుమారి కోసం తీసుకుని వెళ్లేది. ఒకరోజు రాకుమారి మాలినితో, ఇటీవల నువ్వు తీసుకొని వస్తున్న పూలమాలలు చాలా మనోహరంగా ఉంటున్నాయని, వాటిని ఎవరు తయారు చేస్తున్నారని అడిగింది. మాలిని రాకుమార్తెతో, మీ తండ్రిగారు ఒక కొత్త నౌకరును తోటమాలిగా నియమించారని, అతనే ఈ అందమైన పూలమాలలు తయారు చేస్తున్నాడని చెప్పింది. అప్పుడు రాకుమారి అతన్ని వెంటనే చూడాలని మాలినిని అడిగింది. రాకుమారి రాజా హర్షవర్ధన్ను చూడడంతోనే అతనిపై మోహితురాలై వివాహం చేసుకుంటానని పట్టుపట్టింది. రాజు చాలాసేపు వారించాడు. కాని రాకుమారిపై రాజు మాటలు ఏమాత్రం ప్రభావం చూపలేకపోయాయి. రాజు ఇక చేసేది ఏమీ లేక ఇద్దరి వివాహం జరిపించాడు మరియు వారు ఉండడానికి అడవిలో ఒక ఇంటిని ఏర్పాటు చేయించాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు హర్షవర్ధన్ రాకుమారితో ఇలా, పని లేకుండా కూర్చుని తినడానికి నా మనసు అంగీకరించడం లేదని, నువ్వు నీ తండ్రితో నాకు ఓడలకు పన్నులు వసూలు చేసే అధికారిగా నియమించమని చెప్పు అని అంటాడు. రాకుమారి తన తండ్రితో ఈ ప్రతిపాదన చెప్పినప్పుడు రాజు ఆ ప్రతిపాదనను ఆమోదించాడు. హర్షవర్ధన్ ఇప్పుడు వచ్చిపోయే ఓడల నుండి రుసుము వసూలు చేస్తున్నాడు. ఇలా ఏడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు శనిదేవుని ప్రభావం ముగియడానికి సమయం కూడా దగ్గర పడింది. ఒకరోజు ఆ వ్యాపారి ఓడ హర్షవర్ధన్ పన్నులు వసూలు చేసే ప్రదేశానికి వచ్చింది. హర్షవర్ధన్ ఆ ఓడను ఆపేసి అక్కడ నుండి వెళ్లకుండా నిర్బంధించాడు. ఆ వ్యాపారి కోపంగా రాజుకు దగ్గరకు వెళ్లి, మహారాజా, మీ పన్నులు నేను ఎల్లప్పుడూ జాప్యం చేయకుండా చెల్లిస్తాను. అయినా సరే మీ పన్నులు వసూలు చేసే అధికారి నా ఓడను వెళ్లనివ్వకుండా ఆపేశాడు అని ఫిర్యాదు చేశాడు. రాజు హర్షవర్ధన్ను ఆ వ్యాపారి ఓడను ఎందుకు వెళ్లనివ్వడం లేదని అడిగినప్పుడు హర్షవర్ధన్ రాజుతో, మహారాజా, ఈ వ్యాపారి వద్ద నా బంగారు ఇటుకలు ఉన్నాయి. అవి అతను నా నుండి దొంగిలించాడు అని చెప్పాడు. రాజు హర్షవర్ధన్తో, ఈ దొంగతనానికి సంబంధించి నీ వద్ద ఏదైనా ఆధారం ఉందా అని అడిగాడు. హర్షవర్ధన్ తలవంచి, మహారాజా, నా వద్ద ఏ ఆధారం లేదని అన్నాడు. హర్షవర్ధన్ తలవంచడం చూసి వ్యాపారి తన మాటను మరింత బలపరుచుకోవడానికి రాజుతో, మహారాజా, ఇతను అబద్ధం చెబుతున్నాడు. నా ఓడలో ఉన్న బంగారు ఇటుకలు అన్నీ నావే అని అన్నాడు. రాజుకిప్పుడు ఏమి చేయాలో తెలియక ఆలోచనలో పడతాడు. అప్పుడు మెరుపు గర్జనలతో శనిదేవుడు ప్రత్యక్షమయ్యి కోపంగా ఆ వ్యాపారి వైపు చూసి, సత్యం మరియు ధర్మంతో ఇంకెప్పుడు ఆడుకోకు, ఇప్పుడు నీ రుణం చెల్లించే సమయం వచ్చిందని అంటూ శనిదేవుడు వ్యాపారి దగ్గరకు వెళ్లి అతని కళ్లలోకి తీవ్ర కోపంతో చూశాడు. అకస్మాత్తుగా వ్యాపారి నేలపై పడి చెమటలు పట్టి వణకసాగాడు. అతను అరుస్తూ, క్షమించండి, నేను అబద్ధం చెప్పాను, ఈ బంగారు ఇటుకలు నావి కావు అని అంటాడు. ఇలా చెప్పిన తర్వాత ఆ వ్యాపారి శరీరం నుండి వింత వింత పొగలు వచ్చి అక్కడికక్కడే కాలి బూడిదైపోయాడు. ఇది చూసిన రాజు మరియు దర్బార్లో ఉన్నవారంతా ఆశ్చర్యంలో మునిగిపోయి భయపడసాగారు. అక్కడ ఏమీ జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు శనిదేవుడు హర్షవర్ధన్ వద్దకు వెళ్లి ప్రణామం చేస్తూ, రాజా హర్షవర్ధన్, నీ ధర్మ నిరతి మరియు ధైర్యం నన్ను ఓడిపోయేలా చేశాయని అంటాడు. అప్పుడు మళ్లీ దివ్య తేజస్సుతో లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. మాతా లక్ష్మీదేవి హర్షవర్ధన్ని ఆశీర్వదించి, నీ త్యాగం, ధైర్యం మరియు ధర్మ పాలన కారణంగా నేను నీకు అఖండ ఐశ్వర్యమును ప్రసాదిస్తున్నాను. నీ రాజ్యం మళ్లీ సుభిక్షంగా మారుతుంది అని చెప్పి లక్ష్మీదేవి మరియు శనిదేవుడు ఇద్దరూ అక్కడ నుండి అంతర్ధానమయ్యారు. ఇప్పుడు రాజు ఆశ్చర్యానికి అవధులు లేకుండా పోయాయి. అతను హర్షవర్ధన్ వద్దకు వచ్చి, నువ్వు సాధారణ మనిషివి కావు, నువ్వెవరో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు హర్షవర్ధన్ రాజుకి తన పూర్తి కథ మొత్తం చెప్తాడు. అప్పుడు రాజుతో సహా దర్బార్లో ఉన్న వారంతా హర్షవర్ధన్ ధర్మపరాయణత మరియు గుణగణాలను కీర్తించసాగారు. రాజు హర్షవర్ధన్ భార్య రాణి అమృతవర్షిణిని సేవకులు సగౌరవంగా ఓడ దగ్గర నుండి రాజరథంలో తీసుకుని వస్తారు. రాణి అమృతవర్షిణి మళ్లీ ఇప్పుడు సూర్యభగవానునికి ప్రార్థన చేసి తన మునుపటి రూపాన్ని పొందుతుంది. రాజు గౌరవంగా హర్షవర్ధన్తో తన కూతుర్ని మరియు రాణి అమృతవర్షిణిని కూడా తన కూతురుగా భావించి ప్రేమగా అతనితో సాగనంపాడు. కథ ముగింపు. ఎవరి జీవితంలో కష్టాలు ఎంత పెద్దవైనా ఆ వ్యక్తి సత్యం మరియు ధర్మ మార్గాన్ని వదలకపోతే సమయ ప్రభావంతో అతను ప్రతి కష్టం నుండి బయటపడటం మాత్రమే కాకుండా స్వయంగా భగవంతుడు కూడా అతనికి సహాయం చేస్తాడు. నా ప్రియ ప్రేక్షకులారా, కథ చివరి వరకు చూసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.